నమస్తే అండి, welcome to manifoods. ఇప్పుడు నేను చేయబోయే రెసిపీ కబ్సా అండి, Arabic chicken kabsa. Kabsa కోసం ముందుగా ఒక చికెన్ అండి, నేను ఈ విధంగా కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఒక్కొక్క లెగ్ ఒక బ్రెస్ట్ చికెన్ 4 ముక్కలు కట్ చేసుకున్నాను అనమాట. శుభ్రంగా కడుక్కున్నాను, వెనిగర్, సాల్ట్, నిమ్మకాయ వేసుకుని శుభ్రంగా కడుక్కున్నానండి. ముందుగా స్టవ్ మీద బాండీ పెట్టుకుని ఇందులో కొంచెం ఒక స్పూన్ నెయ్యి వేద్దామండి. కొంచెం నెయ్యి వేసుకుందాం. ఉట్టి నెయ్యితో చేసుకున్నా పర్వాలేదండి, ఉట్టి నెయ్యితో చేసుకున్నా పర్వాలేదు, లేకపోతే ఆయిల్తో చేసుకున్నా పర్వాలేదు, అది మీ ఇష్టం అండి. కొంచెం ఆయిల్ కూడా వేద్దాం, ఒక 2 స్పూన్ల ఆయిల్. ఇందులో బిర్యానీ సరుకులు ఇదిగోండి, 2 ఆకులు వేసాను, 2 చెక్కలు వేసాను, యాలక్కాయలు, లవంగాలు, బిర్యానీ సరుకులు అండి, ఇలాచి పువ్వు ఇవన్నీ ఉన్నాయండి ఇందులో. మిక్స్డ్ బిర్యానీ సరుకులు అనమాట ఇవి. నేను 2 ఉల్లిపాయలు, మీడియం సైజు ఉల్లిపాయలు ఈ విధంగా పెద్ద ముక్కల కింద కట్ చేసుకున్నానండి. ఇవి కూడా వేసేద్దాం. ఉల్లిపాయలు మగ్గనిద్దామండి. చూద్దామండి, ఉల్లిపాయలు అయితే ఫ్రై అయిపోయినాయి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఒక బంగాళదుంప, ఒక చిన్న క్యారెట్ ముక్కలు కోసుకుని, ఇలా పెద్ద ముక్కలు కోసుకున్నానండి. ఒక బంగాళదుంప 4 ముక్కలు కోసుకున్నాను, క్యారెట్ చక్రాల కింద కోసుకుని వేసుకుంటున్నాను. ఎందుకంటే ఇది ఆప్షనల్ అండి, మీరు ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ చేసుకుంటే, మీ ఇంట్లో ఎక్కువ బంగాళదుంపలు ఇష్టపడితే ఎక్కువ వేసుకోండి. నాకు మా మేడం ఒక్కరే తింటారు కాబట్టి ఒక బంగాళదుంప వేసాను. నేను హాఫ్ కిలో రైస్ చేస్తున్నాను, ఎక్కువ చేయట్లేదు. మీరు ఎక్కువ చేసుకుంటే, ఎక్కువ క్వాంటిటీ చేసుకుంటే ఎక్కువ క్వాంటిటీ వేసుకోండి. ఇందులోనే చికెన్ కూడా వేసి ఒక 5 నిమిషాలు ఫ్రై అవనిద్దామండి. చికెన్ కూడా 5 మినిట్స్ మగ్గనిద్దామండి. ఇదిగోండి, ముందుగా రైస్ కడిగి పెట్టుకోవాలి. కడిగి నీటిలో నానబెట్టుకోవాలి హాఫ్ అన్ అవర్, అరగంట సేపు. చికెన్ కొంచెం మగ్గిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం. ఒక క్యాప్సికమ్ అండి, ఒక క్యాప్సికమ్ కూడా ముక్కలు కోసుకుని వేసుకుంటున్నాను. ఈ విధంగా రైస్ చేస్తే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి రైసు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, అసలు వదిలిపెట్టరు, అంత టేస్టీగా ఉంటుందండి రైసు. చికెను మీరు ఎంతకంటే చిన్న ముక్కలు కూడా కట్ చేసుకోవచ్చు, ఎందుకంటే సగం సగం కూడా అరబిక్ కంట్రీలో చికెన్ వచ్చి సగం కట్ చేసుకుని కూడా చేస్తారు. ఎందుకంటే మీరు చిన్న ముక్కలు కూడా కట్ చేసుకుని చేసుకోవచ్చు. ఇందులోనే 2 టమాటాలు చిన్న ముక్కలు కోసుకుని వేసుకుంటున్నాను.
ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ఇదిగోండి కొంచెం కొత్తిమీర, ఇదేం కొత్తిమీర అనమాట. కొత్తిమీర క్వాంటిటీ ఎక్కువ వేసుకుంటున్నాను. ఇదేం షబత్ అంటారు, షబత్ లీవ్స్ ఇలా ఉంటాయి, చిన్నగా కట్ చేసుకున్నాను. ఇవి బగడోనాస్ అంటారండి, పార్సిలీ అంటారు ఇంగ్లీష్లో, అరబీలో బగడోనాస్ అంటారు అనమాట. ఇది కొంచెం వేసుకున్నాను. అంటే పార్సిలీ కూడా సేమ్ కొత్తిమీర టైపే ఉంటుంది, తేడా ఏమి ఉండదు వాటికి. ఎంతో తెలిసిన వాళ్ళు అయితేనే కానీ కొత్తిమీరకి దానికి తేడా పసిగట్టలేరు. అయితే బగడోనాస్ షబత్ అనేది ఆప్షనల్ అండి, కొత్తిమీర ఎక్కువ వేసుకోవాలి. మన ఇండియాలో దొరికితే వేసుకోండి, లేకపోతే లేదు. కొత్తిమీర వేసుకోండి, పుదీనా వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది బాగా మొత్తం కలుపుకుందాం. కిందకి పైకి. ఇప్పుడు ఇందులో రుచికి తగ్గ సాల్ట్ అండి. నేనైతే ఫస్ట్ ఒక పెద్ద స్పూన్ వేసాను, సరిపోకపోతే మళ్ళీ వేసుకుంటానండి. చిన్న స్పూన్లో హాఫ్ స్పూన్ పసుపు వేస్తున్నాను. పెద్ద స్పూన్తోనే హాఫ్ స్పూను, సగం స్పూన్ మిరియాల పొడి వేస్తున్నాను. ధనియాలు జీలకర్ర పొడి చేసి పెట్టుకున్నాను అనమాట నేను. ఇది ఫుల్గా ఒక స్పూన్, పెద్ద స్పూన్తో ఫుల్గా వేసేస్తున్నాను, పెద్ద స్పూన్ అన్నట్టు ఇది. తర్వాత కర్రీ పౌడర్ అండి, ఇది కర్రీ పౌడరు ఒక ఫుల్గా పెద్ద స్పూన్తో ఫుల్గా వేస్తున్నాను. ఇది కూడా ఒక మ్యాజీ స్టక్ అండి, చికెన్ స్టక్ అనమాట ఇది. ఇది మ్యాజీ చికెన్ స్టక్. ఇందులో రెండు ఉంటాయి అనమాట. ఒక పీస్ వేస్తున్నాను, ఆప్షనల్ అండి, అది వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. వేసుకుంటే కొంచెం ఎక్కువ టేస్ట్ ఉంటుంది, అది లేకపోయినా పర్వాలేదు. ధనియాల పొడి, ఈ కర్రీ పౌడర్ తోటి, మిరియాల పొడితోటి టేస్ట్ బాగా వస్తుందండి. ఇది బాగా కలుపుకుందాం. ఇది బాగా కలుపుకున్న తర్వాత ఒక్క 2 నిమిషాలు మూత పెట్టి మగ్గనిద్దామండి. మసాలాలు పడతాయి చికెన్కి. ఇప్పుడు మగ్గింది కదండి. ఇదిగో టమాటా పేస్ట్ అండి. టమాటా పేస్ట్ ఒకటి ఫుల్గా వేసేద్దాం. మెచ్చిబూసు ఇంతకుముందు నేను పెట్టాను యూట్యూబ్లో, అది కొంచెం ఎల్లో కలర్లో ఉంటుంది అనమాట మెచ్చిబూసు. ఇది సేమ్ మెచ్చిబూసు టైపే. ఈ టమాటా పేస్ట్ వేయటం వల్ల కొంచెం ఆరెంజ్ కలర్లో ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది కూడా. ఇది డిఫరెంట్ టేస్ట్గా ఉంటుంది, ఆరెంజ్ కలర్లో ఉంటుంది రైసు, చాలా యమ్మీగా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులో నీళ్లు పోసేద్దాం. ఇదండి, ఇందులో కొంచెం 2 ఎండు నిమ్మకాయలు వేసుకుని హాఫ్ అన్ అవర్ ఉడకనిద్దామండి. హాఫ్ అన్ అవర్ చికెన్ ఉడకాలన్నమాట ఈ నీటిలో. అప్పుడు ఈ వాటర్కి టేస్ట్ వస్తుంది. హాఫ్ అన్ అవర్ తర్వాత చూపిస్తానండి. చూద్దామండి. హాఫ్ అన్ అవర్ అయిపోయింది, బాయిల్ అయిపోయింది. ఇప్పుడు చికెన్ ఇందులో సపరేట్ చేసుకుందాం, ఫ్రై చేసుకుందామండి. కొంచెం లైట్గా, మరి తెల్ల తెల్లగా ఉండకుండా కొంచెం రెడ్ కలర్లో ఉంటుంది ఫ్రై చేస్తే.
ఈ విధంగా బాండీలో ఆయిల్ వేసుకుని కళాయిలో ఫ్రై చేసుకుందామండి. లైట్గా గోల్డెన్ కలర్లో ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఈ వాటరు స్ట్రైనర్లో వేసుకుందామండి. ఇదిగో ఇలాంటి స్ట్రైనర్లో వేసుకుందాం వాటరు. చూసారండి, స్ట్రైనర్లో వేసేసుకున్నాము. ఇందులోంచి పొటాటో తీసేసుకుందాం, క్యారెట్లు. ఇప్పుడు ఈ వాటరు ఇందులో వేసేసుకుని ఇందులో రైస్ చేసుకుందామండి. ఇది బాగా నొక్కుకోవాలి. ఇందులో విటమిన్స్, రుచి, ఇందులో ఉన్న టేస్ట్ అంతా దిగుతుంది అనమాట. క్యారెట్లు, బంగాళదుంపలు అయితే తీసేసాను ఇందులోంచి. చూసారా, ఓన్లీ బంగాళదుంపలు క్యారెట్లు వేసుకున్నాను, మిగతా అన్ని చెత్త చెదరమంతా తీసేసానండి. ఇందులో రైస్ వేసుకుందాం. అదిగో ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ ఇందులో వేసుకుందాం. చికెన్ కూడా ఫ్రై అయిపోయిందండి. ఇదిగోండి రైస్ వేసేసాను వాటర్లో. ఇది ఫస్ట్ 5 నిమిషాలు హైలో పెట్టుకోవాలి. తర్వాత 5 నిమిషాలు అయ్యాక వాటర్ పొంగుతుంది కదా, అప్పుడు సిమ్లో పెట్టేసుకుని ఉడికించాలి. ఇప్పుడు మూత పెట్టుకుందాం. ఇప్పుడే టేస్ట్ చూసుకోండి, సాల్ట్ సరిపోయింది లేదో. నాకైతే కొంచెం తక్కువైనట్టుంది సాల్ట్, వేస్తున్నాను. ఇదైతే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టుకుని 5 నిమిషాల తర్వాత సిమ్లో పెట్టుకుందాం, ఉడికించుకుందాం రైసు. చూద్దామండి. ఇదిగో ఈ విధంగా కొత్త కొత్త ఉడుకుతున్నప్పుడు మనం సిమ్లో పెట్టేసుకోవాలండి. ఫైర్ ఫ్లేమ్లో, లో ఫ్లేమ్లో పెట్టేసుకుందాం. ఇప్పుడు ఫ్రై చేసుకున్న చికెను ఇందులో వేసేద్దామండి. కొంచెం మెత్తబడుతుంది చికెను ఇలా వేసుకుంటే పైన. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక 20 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో సిమ్లో మగ్గనివ్వాలండి రైసు. సిమ్లో చిన్న మంట మీద ఒక 20 నిమిషాలు వదిలేద్దామండి. పావు గంట పైన తర్వాత, పావు గంట అయిన తర్వాత చూద్దామండి. వావ్, కబ్సా రైస్ అయితే రెడీ అయిపోయిందండి. 20 నిమిషాలు అయ్యింది ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు చికెను తీసుకుని ఒక ప్లేట్లో పెట్టుకుందాం. చూసారండి, రైసు చాలా యమ్మీగా టేస్టీగా ఉంటుందండి. టమాటో పేస్ట్ వేసాం కాబట్టి కొంచెం రుచిగా, కమ్మగా, లైట్గా తీపి టేస్ట్తో, తీపి అయితే ఉండదు కానీ చాలా టేస్టీగా ఉంటుందండి కబ్సా రైస్. ఇక్కడ చాలా ఫేమస్ అన్నమాట ఈ కబ్సా రైసు అరబిక్ కంట్రీలో. మీరు కూడా ఇండియాలో ట్రై చేయండి, ఈ విధంగా చేసుకోండి. ఇప్పుడు హాట్ బాక్స్లో వేసేసుకుందాము. రైస్ హాట్ బాక్స్లోకి తీసుకుందామండి.
చూసారండి, అలా పైన పెట్టుకుంటే చికెను బాగుంటుంది, తీసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది, రైస్ కలగలిసిపోకుండా అలా ఉంటుంది అనమాట. ఈ సలాడ్తో తింటే క్యారెట్, బీట్రూట్ అన్నీ కట్ చేసుకున్నానండి, కికంబర్ అన్నీ. ఈ సలాడ్తో తింటే చాలా యమ్మీగా టేస్టీగా ఉండే ఆరోగ్యకరమైన ఫుడ్ అండి. Okay friends, Mani food subscribe చేసుకోండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.